గ్రామ పంచాయతీల్లో టెక్నాలజీతో శక్తివంతం చేయడం ద్వారా ఈ రోజు పన్నెండు వందల పంచాయతీలకి డిజిటల్ సదుపాయాన్ని కల్పించడం జరిగింది. అలాగే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఈ రోజు ప్రపంచంలోనే ప్రపంచంలోనే పేరుగాంచినటువంటి కంపెనీలు అయినటువంటి గూగుల్ గాని, మైక్రోసాఫ్ట్ గాని, సేల్స్ ఫోర్స్ గాని ఇటువంటి వాటి ద్వారా cloud computing, data science, A I వంటి నూతన రంగాల్లో శిక్షణ ఇచ్చి లక్షలాది మంది మన యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఈ రోజు ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఈ రోజు లోకేష్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో మనందరం కూడా చూస్తే ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాలనలో పారదర్శకత, ప్రజల భాగస్వామ్యం, వేగవంతమైనటువంటి సేవలు అందే విధంగా వాట్సాప్ గవర్నెన్స్ ని తీసుకొచ్చి ఈ రోజు ప్రజల్లో ప్రజలందరికీ కూడా మనమిత్ర యాప్ ద్వారా దాదాపు నూట అరవై ఒక్క సర్వీసెస్ ని ఈ రోజు ప్రభుత్వం అందిస్తుందంటే అది లోకేష్ గారు చేసినటువంటి ఆలోచన ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఒక వినూత్న ఆలోచన ద్వారా సామాన్య ప్రజల చేతిలో ఒక వాట్సాప్ ద్వారా హాయ్ అని పెడితే మనం ప్రభుత్వం ద్వారా అందించేటువంటి అనేకమైనటువంటి సేవల్ని పొందే విధంగా ఈ రోజు ప్రభుత్వం ఈ వాట్సాప్ గవర్నెన్స్ ని తీసుకురావడం జరిగింది. ఈ రోజు ఆ విధంగా అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు లోకేష్ గారు టెక్నాలజీని ఉపయోగించి గుడ్ గవర్నెన్స్ ను తీసుకొచ్చే విధంగా సామాన్య ప్రజల చేతిలో టెక్నాలజీ ద్వారా ప్రజా సేవలు అందించే విధంగా ఈ రోజు ప్రభుత్వం అన్ని విధాలుగాను కూడా ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వీటిలోనే కాకుండా మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖపట్నంలో ఫిన్టెక్ వ్యాలీ గాని, అదే విధంగా మెడ్టెక్ జోన్ గాని, అమరావతి డ్రోన్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఈ రోజు భవిష్యత్తులో వచ్చే సంవత్సరం నుంచి ఈ రాష్ట్రంలో క్వాంటమ్ వ్యాలీ ప్రారంభించి గతంలో ఏదైతే పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు సాఫ్ట్వేర్ రంగాన్ని తీసుకురావడం ద్వారా ఎంతో మందికి ఉపాధి కల్పించారో, నాలాంటి వ్యక్తులు ఎంతో మంది ఆ రోజు సాఫ్ట్వేర్ రంగం ద్వారా మేము విదేశాలు వెళ్లి స్థిరపడినటువంటి పరిస్థితి. అదే విధంగా మరలా ఈ రోజు వచ్చే మూడు తరాల యువతకి భవిష్యత్తు నిర్మించే విధంగా క్వాంటమ్ వ్యాలీ ద్వారా, క్వాంటమ్ టెక్నాలజీ ద్వారా సాఫ్ట్వేర్ కన్నా ముందుగా ఈ రోజు ఏఐ క్వాంటమ్ టెక్నాలజీని ఈ రోజు యువతకి అందించే విధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తీసుకుంటున్నటువంటి సంస్కరణలన్నింటినీ కూడా మనందరం కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఇటువంటి పరిపాలనని ఒక పాలకుడి సాంకేతిక దృక్కోణానికి నిదర్శనం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.